ఓం సాయిరామ్. ఈరోజు సాయి స్ఫూర్తిలో బాబా దయలోని ఆంతర్యం గురించి తెలుసుకుందాం. ఉత్తమ దేశంలో, ఉత్తమ కాలంలో, ఉత్తమ జాతిలో, ఉత్తమ ధర్మంలో మనకు జన్మ లభించింది అంటే అది మన పట్ల దైవానుగ్రహం అని తెలుసుకోవాలి. దానితో పాటు గడచిన సమయం అంతా సమాజ సేవలో గడిచిపోయింది అంటే అది సద్గురు అనుగ్రహం అని తెలియాలి. అలాగే రానున్న కాలం కూడా మనం ఉత్తమ కార్యాల నిర్వహణలో గడపగలిగితే దానిని బాబా కృపా విశేషం అనుకోవాలి. అలా కాక సమయాన్ని చెడు పనులలో గడపడం జరుగుతూ ఉంటే దానిని మన స్వభావ దోషంగా పరిగణించుకోవాలి. మంచి పని జరిగితే బాబా దయతో మనకు అట్టి సదవకాశం కలిగిందని అనుకోవాలి. అప్పుడప్పుడు స్వభావం యొక్క ప్రేరణకు లోనై మనం చేసే పనులు మనకు దుఃఖాన్ని కలిగిస్తాయి. అయినా బాబా దయతో వాటిని క్షమిస్తారు. మన వలన యజ్ఞం, ధ్యానం, తపస్సు, తీర్థయాత్ర, వ్రతం, సేవ, ఉపకారం, సత్సంగం, స్వాధ్యాయం మొదలైన పనులు ఏవి జరిగినా సరే దానికి మూలం భగవత్ కృపయే అని గ్రహించాలి. బాబాయే మనల్ని చెడు మార్గం నుంచి మంచి మార్గానికి మరలిస్తారు. అసత్యమాడుట, కపటం, చౌర్యం, దోపిడీ, విశ్వాసఘాతం మొదలైన పనులు చేయడం జరిగితే వాటికి మూలం మన స్వభావ దోషమే అవుతుంది. ఈ దోషం బలవంతంగా మనలో ప్రవేశించదు. దుర్జన సాంగత్యమే దీనికి ప్రధాన కారణం అవుతుంది. కాబట్టి సర్వదా మంచి వారిని తెలుసుకుని వారితోనే కలిసి ఉంటూ మంచి భావాలు మనసులో నింపుకోవడం వలన భగవంతుని అపార దయకు పాత్రులవుతాం. మన SaiBaba Sannidhiలో మనందరము కూడా ఒక్కచోట చేరడం బాబావారి కృపగా నేను భావిస్తూ ఉన్నాను. సాయినాథుడు మనందరినీ ఒక చోట చేర్చి బాబావారి ఆంతర్యం మనకు తెలియజేస్తూ ఉన్నారని నా ఉద్దేశం. మరి మీరు కూడా నాతో ఏకీభవిస్తూ ఉన్నట్లయితే తప్పకుండా కామెంట్ సెక్షన్లో ఓం సాయిరామ్ అని కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. జై సాయినాథ్ అని పలుకుదామా. సర్వేజనా సుఖినో భవంతు.